ఒత్తిడికి కారణాలు: ఉద్యోగం లేదా చదువు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ బాధ్యతలు, ఆరోగ్య సమస్యలు, సమయం సరిపోకపోవడం. ఒత్తిడి లక్షణాలు: తలనొప్పి, అలసట, నిద్రలేమి, చిరాకు, కోపం, ఏకాగ్రత తగ్గడం, గుండె వేగంగా కొట్టుకోవడం. ఒత్తిడి తగ్గించే మార్గాలు: రోజూ వ్యాయామం, నడక, ధ్యానం, యోగా, సరిపడా నిద్ర, ఆరోగ్యకరమైన ఆహారం. ఒత్తిడి తగ్గించే మార్గాలు: మీ సమస్యలను ఎవరికైనా పంచుకోవడం, మొబైల్, సోషల్ మీడియా వినియోగం తగ్గించడం, కాఫీ, మద్యం ఎక్కువగా తీసుకోకండి. పిల్లలలో ఒత్తిడి కారణాలు: చదువులో ఒత్తిడి, పరీక్షల భయం, తల్లిదండ్రుల అంచనాలు, స్నేహితుల సమస్యలు, మొబైల్, గేమ్స్ అధిక వినియోగం.
పిల్లలలో ఒత్తిడి లక్షణాలు: చదువుపై ఆసక్తి తగ్గడం, భయం, ఒంటరితనం, నిద్రలేమి లేదా ఆకలి లేకపోవడం.
త్వరగా కోపం రావడం, పిల్లలతో స్నేహంగా మాట్లాడండి, ప్రతిభను ప్రోత్సహించండి, ఆటలకు, విశ్రాంతికి సమయం ఇవ్వండి. అవసరమైతే కౌన్సిలర్ సహాయం తీసుకోండి. ఇలాంటి ఆరోగ్యకరమైన వీడియోలు చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.